కరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యే విభావయే భవానీ.
శ్రీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైరహమిత్యే విభావయే భవానీం.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. భక్తమహాశయులందరికీ కూడా లలితా పరమేశ్వరి అమ్మవారి శుభ ఆశీస్సులు తెలియజేస్తూ తాడేపల్లిగూడెం పట్టణంలో తణుకు రోడ్డు జువ్వలపాలెంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆలయ ప్రాంగణం నుండి మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజున లలితా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడవ రోజు అమ్మవారి శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారు సాక్షాత్ అన్నపూర్ణాదేవిగా కొలువై మనందరికీ కూడా దర్శన భాగ్యాన్ని ఇస్తూ ఉన్నారు. మరి ఈ లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆలయ ప్రస్తావన గురించి చెప్పుకున్నట్లయితే ఇక్కడ ఐదు గుళ్ళ ప్రాంగణం అంటారు దీన్ని. జువ్వలపాలెం ఐదు గుళ్ళు అంటే చుట్టుపక్కల పశ్చిమ గోదావరి జిల్లాలో ఎవరికి కూడా తెలియని వాళ్ళు ఉండరు. కూడా దేదీప్యమానంగా ప్రతి నిత్యము కూడా కొన్ని వేల మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం, వచ్చిన వారికి ఈ పని అవలేలం లేకుండా ఎవరు ఏ కోరిక కోరుకుంటే ధర్మమైనటువంటి ఆ కోరిక అమ్మవారిని నెరవేర్చడం, తద్వారా ఈ అమ్మవారు అందరికీ కూడా ఇలవేల్పుగా కొంగు బంగారంగా చెప్పబడుతోంది. మరి ఆలయంలో విశేష పూజలు ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంటాయి. ప్రతినిత్యము కూడా శ్రీచక్ర మేరువులు ఇక్కడ విశేషం. ఆ శ్రీచక్ర మేరువులకి వచ్చినటువంటి భక్తుల చేత స్వయంగా కుంకుమ పూజలు జరుగుతాయి. అలాగే శుక్రవారం నాడు భక్తులందరి చేత కూడా కుంకుమ పూజలు, ప్రతి నెల వచ్చేటువంటి పౌర్ణమి నాడు విశేషంగా అమ్మవారి యొక్క మూల విరాట్ మొదలుకొని శ్రీచక్ర మేరువులు ఉత్సవమూర్తి వరకు కూడా చక్కగా పంచాయతన పూజ, శ్రీచక్ర కుంకుమార్చన పూజ కూడా జరుగుతుంది. ఇక్కడ అభిషేకం విశేషంగా పంచద్రవ్యాలతో మరి ద్వాదశ నదీ జలాలతో కూడా ఇక్కడ అభిషేకాలు అమ్మవారికి జరుగుతూ ఉంటాయి. కన్నుల పండగగా వచ్చిన భక్తులందరూ కూడా అమ్మను దర్శించి వారు కోరిన కోరికలు సిద్ధించారని ఎంతో మంది కోకొల్లలుగా ఇక్కడ చెప్పడం జరిగింది. అమ్మవారి శరన్నవరాత్రులు చేస్తున్నాం. ఈ 10 రోజులు కూడా విశేషమైనటువంటి పూజలు, ఉదయం సహస్రనామార్చనలు, అలాగే అమ్మవారి పంచాయతన పూజ, శ్రీచక్ర కుంకుమార్చన, సాయంత్రం అష్టోత్తర కుంకుమార్చన, కమల హోమాలు, దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి, అమ్మవారికి నవనీత హారతులు ఇక్కడ విశేషంగా ఉంటాయి. 9 రకాలైనటువంటి హారతులన్నీ కూడా అమ్మవారి మూలవిరాట్కి ఇస్తాం. ఆ సమయంలో కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు చూసినంత ఆనందం కలుగుతుందని చెప్పి భక్తులందరూ కూడా మాకు చెప్పడం జరుగుతోంది. దానికి అనుగుణంగానే నవనీత హారతులు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత పీటల మీద కూర్చున్నటువంటి దంపతులు కూడా వేద ఆశీర్వచన కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా అమ్మను దర్శించి లలితామ్మవారి యొక్క ఆశీస్సు పొందవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన ఉభయ గోదావరి జిల్లాల్లో మొట్టమొదటి లలితా పరమేశ్వరి ఇంత భారీ ఎత్తున కట్టిన గుడి ఇదే అని చెప్పడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఇది రెండవ గుడి లలితా పరమేశ్వరి గుడి. మొదటి గుడి విజయనగరం దగ్గర ఉంది, దేవీపురం అని. లలితా అమ్మవారి శ్రీచక్ర ఆకారంలో ఏ విధంగా అయితే అమ్మవారు ఉంటుందో ఆ విధంగా అక్కడ గుడి నిర్మాణం చేపట్టారు. దాని తర్వాత రెండవ గుడిగా ఇది ప్రఖ్యాతి కాంచింది. మరి లలితా అమ్మవారి మూలవిరాట్టు కూడా 6 అడుగుల పైన అమ్మవారు ఉంటుంది. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపో. అమ్మవారు అంత 6 అడుగుల విగ్రహమైనప్పటికీ కూడా శాంతమూర్తిగా చూడగానే చిరునవ్వుతో కన్నతల్లి ఏ విధంగా అయితే ఆప్యాయతగా తన పిల్లల దగ్గరికి తీసుకుంటుందో ఆ విధంగా అమ్మవారి రూపం ఇక్కడ చక్కగా తీర్చిదిద్దబడింది. ఆ తల్లిని అందరూ కూడా దర్శించి అమ్మ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.